కడప శ్రీ ఒంటిమెట్ట శ్రీ కోదండరామస్వామి వారిని దర్శించుకున్న నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు దంపతులు దర్శనం అనంతరం ఆలయం అధికారులు, అర్చకులు తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది. నరసరావుపేట ప్రజానికం మరియు ఆంధ్ర రాష్ట్ర సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు గౌరవ ఎమ్మెల్యే తెలియజేశారు.
God is anywhere, any time. Positive thinking is బాగా మంచి ఆలోచన భగవంతుడు కోరికలన్నీ తీరుస్తాడు. చెప్పండి సార్, అందరూ పలకండి మంచి మంత్రాన్ని. ఓం నమో నారాయణాయ. మమ కుటుంబాన సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాది వంశాభివృద్ధ్యర్థం సత్సంకల్పం ప్రదోషకాలే భగవన్నామస్మరణం కరిష్యే. అనంతం వాసుకం శేషం పద్మనాభంచ కంబశం శంఖపాలం.
రావణవిదాహకాయ నమః, సుగ్రీవసఖాయ నమః, వీరాయ నమః, శూరాయ నమః, దైత్యకులాంతకాయ నమః, రామచూడామణిప్రదాయ నమః, కామరూపాయ నమః, పింగళాక్షాయ నమః, వాక్యమైనాకప్రబోధకాయ నమః, కబళీకృతమార్తాండమండలాయ నమః, విశ్వే.